అందరికీ నమస్కారం అన్న. మనం వరి నాటు వేసుకున్న తర్వాత చాలామంది రైతన్నలు కొంగల బెడదతో ఇబ్బంది పడుతుంటారన్న. అయితే kongalu అనేది విపరీతంగా వాటి ఆహారం కోసం పురుగులని తినడానికి ఈ వరి పొలంలో వాలి ఈ కర్రల్ని తొక్కుతుంటాయి. అయితే ఒక 4-5 రోజులుగా మనం ఈ వరి కర్రలను తొక్కకుండా చూసుకున్నట్లయితే వరి పంట అనేది తొందరగా పచ్చబడుతుందన్న. అయితే ఆ తర్వాత కర్ర నిలబడ్డ తర్వాత kongalu తొక్కినా కానీ పర్వాలేదు. ఎందుకంటే పొలంలో ఉండే చీడ పురుగులను తినడం వల్ల మన పొలం అయితే ఆరోగ్యకరంగా ఉంటుంది. అదేవిధంగా ఇవి మల విసర్జన చేయడం ద్వారా మన పొలానికైతే బలంగా ఉపయోగపడుతుంది. ఈ kongalu పురుగుల కోసం పొలం అంతా తిరుగుతూ తొక్కడం వలన వరి మొక్కకు అనేది మంచిగా భూమికి గాలి ఆడి మొక్క దృఢంగా ఉండటానికి ఈ యొక్క వేరు వ్యవస్థ అనేది బాగా బలపడడం జరుగుతుంది. మరి ఈ కొంగల్ని 4-5 రోజులుగా మనం రాకుండా చూసుకోవడానికి ఈ చిన్న పద్ధతి పాటిస్తే చాలన kongalu అనేది మనకు 4-5 రోజులుగా అయితే రాకుండా ఉంటుంది. ఆ 4-5 రోజుల తర్వాత మనకు వరి అయితే పచ్చబడడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి అన్న. వీడియో నచ్చితే లైక్ చేయండి అన్న. మరింత మంది రైతులకు షేర్ అవుతుంది ఈ వీడియో. అయితే ఈ kongalu రాకుండా ఉండడానికి చిన్న చిట్కాన, మన ఇంట్లో పత్తి ఉంటుంది కదా, ఈ పత్తి కానీ లేదంటే వైట్ పేపర్లు కానీ, అంటే వైట్ కాగితాలు, ఇట్లా మనం ఈ పత్తి కానీ అదేవిధంగా ఈ కాగితాలు కానీ ఇట్లా ఉండలుగా చేసి మనం ఇట్లా మన వరి పొలంలో అక్కడక్కడ గట్ల వెమ్మటి, అంటే వరి గట్ల వెమ్మటి మధ్యలో కూడా అక్కడక్కడ వేసుకున్నట్లయితే kongalu ఎన్ని వచ్చినా సరే అన్న, వీటిని చూడగానే ఏదో ఇందులో ఏమో చనిపోతున్నాయని అనుకొని పక్కకు వెళ్ళిపోతాయన. తెల్లగా అవపడతాయి కదా. అయితే తెల్లగా అవపడటం వలన ఒక్క konga కూడా వాలదు. అయితే వరిగట్టు పొలంన వాలిన konga చూడనన్న, అది లోపలికి దిగలేకపోతుంది. అయితే నేను వేసిన తర్వాత కాస్త దూరం నుంచి గమనించాను, ఆ kongalu అనేది గట్టు మీద ఉండి చూస్తున్నాయి కానీ దిగట్లేదు, పొలంలోకి దిగుతలేవు, భయపడుతున్నాయన్న, పొలంలోకి అస్సలు దిగుతలేవు. అదేవిధంగా పక్కకెళ్ళి వచ్చిన kongalu పైకెళ్ళి చూసుకుంటూ వెళ్ళిపోతున్నాయి కానీ ఒక్క konga కూడా ఇక్కడ గట్ల పైన కానీ ఇక్కడ పొలంలోకి అయితే దిగుతలేవు. మాకైతే మస్తు వర్కౌట్ అయిందన్న ఈ చిన్న చిట్కా అనేది. పత్తి వేసుకోవడం వల్ల మనకు kongalu రాకుండా ఉంటున్నాయి. అయితే మీరు కూడా పత్తి చాలా మంది రైతుల దగ్గర ఉంటుందన్న, పత్తి లేకుంటే కాగితాలు వేసుకోండి, ఏం కాదు. kongalu అనేది దిగకుండా ఉంటాయి. ఒక 4 రోజులు 5 రోజులు మనం ఈ పొలాన్ని కాపాడుకోగలిగితే కర్ర చక్కగా నిలబడి మంచిగా తొందరగా పచ్చబడుతుంది. ఈ వీడియో అందరికీ నచ్చింది అనుకుంటున్నానా. లైక్ చేయండి, మరింత మంది రైతులకైతే షేర్ చేయండి అన్న, అందరికి ఉపయోగపడుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. జై జవాన్, జై కిసాన్.